అదేంటంటే వివాహాల ద్వారా. చూడండి, గ్రేట్ అచీవ్మెంట్. మిగతావన్నీ కప్పబడ్డాయి, గోడ మొత్తం కట్టారు, తలుపులు కూడా నిలిపారు. మీరు మమ్మల్ని ఎలా రానివ్వరో మేము చూస్తాం అనుకున్నారు వీళ్ళు. ఎవరు? నకలు. ఎలా రానివ్వరో మేము చూస్తామని ఎలా వచ్చారో చూడండి. చాలా విచారకరమైన విషయం ఏమంటే 3వ అధ్యాయం మొదటి వచనంలో గోడ కట్టడంలో ముందు వచ్చింది ఎవరో చూడండి.
ఆ ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును.
చాలు చాలు. ప్రధాన యాజకుడు వస్తే ఆయన రాగానే యాజకులు వచ్చారు. మరి ఇదే ప్రధాన యాజకుడు ఏమయ్యాడో మనం గమనిస్తున్నాం. ప్రధాన యాజకుడు అనా 6వ అధ్యాయం 17, 18, 19 ఇప్పుడు త్వరగా చదవండి.
ఆ దినములలో యూదుల ప్రధానులు tobiya యొద్దకు మాటి మాటికి పత్రికలు పంపుచూ వచ్చారు.
ఎవరు మీరు?
ప్రధాన యాజకుడు.
విరోధులా లేక యూదులా?
యూదుల ప్రధానులు.
యూదులు. యూదులు tobiya దగ్గరికి లెటర్స్ పంపుతున్నారు, కమ్యూనికేషన్ చేస్తున్నారట. ఎందుకు మాటి మాటికి పత్రికలు పంపుతున్నారు? ఎందుకు చెప్పాడు?
అతడును వారికి పత్రికలు పంపుచూ ఉండెను.
ఏంటి కారణం?
అతడు అరహ కుమారుడైన షకన్యాకు alludu.
అయిపోయిందా? బయట పెట్టాలని నెహెమ్యా ఎంత ప్రయత్నం చేసి కడితే ఇదేం చేశారండి? నీవు బయట ఉంటే మేము లోపల ఉండలేం, కనుక నీవు మేము కలిసి ఉండాలని అమ్మాయినిచ్చి పెళ్లి చేసుకుని లోపలికి తెచ్చుకున్నారు. Serious matter. వాక్య వ్యతిరేకమైన వివాహాలు, ప్రభు చిత్తానికి వ్యతిరేకమైన వివాహాలు, దేవుని పిల్లల పరిశుద్ధతను, సంఘ సేవను అడ్డగించే వివాహాలు చాలా ప్రమాదకరం. మా alludu, మా బావ, మా మామ తప్పదు, ఇట్లనే సంఘం పాడయ్యేది. చూసారా? షకన్యాకు alludu కనుక వారు మాటి మాటికి అతని గుణాతిశయమును గురించి మాట్లాడుతున్నారంట. ఎంత స్ట్రేంజ్గా ఉందో చూడండి 19వ వచనం. అతని గుణాతిశయములు. అబ్బా, tobiya ఎంత మంచివాడు brother. ఎవరు? tobiya, brother tobiya. ఎవరు? షకన్యా గారి అల్లుడండి. షకన్యా గారి అల్లుడంట. ఆ షకన్యా ఎంత దిగజారిపోయాడు చూడండి.
వారు నా ఎదుట అతని
చాలు చాలు చాలు. తర్వాత 13వ అధ్యాయం చూడండి, ముగిసా. 13వ అధ్యాయం 4లో ఏమంటాడు చూడండి.
ఇంతకు ముందు మన దేవుని మందిరపు గది మీద నిర్ణయింపబడిన యాజకులకు ఎల్యాషీబు టోబియాతో బంధుత్వము కలుగు చేసుకొని.
ఉన్నారా? అక్కడ ఏం చేస్తే మంచి పని చేస్తున్నాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు?
షెకన్యా ఒక్కడే కాదు, ఎల్యాషీబు కూడా టోబియాతో బంధుత్వం కలుగ చేసుకుని దేవుని మందిరములో యాజకుల కొరకు, లేవీయుల కొరకు, గాయకుల కొరకు, ద్వారపాలకుల కొరకు, నెతీనీల కొరకు, 5 రకాల పని వారికి యూదులు సమర్పించిన ఆహార పదార్థాలు ఉండే గదులు ఉన్నవే, ఆ స్టోర్ హౌసెస్, ఆ గదులలో పెద్ద గది, గొప్ప గది ఈ పనికి మాలిన వాడికి ఇచ్చారు. పనికి మాలిన వాడు అంటే నేనేం బాధపడను, వాడేం విశ్వాసి కాదండి. తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు? గొప్ప గది. దేవుని మందిరపు గదులలో గొప్ప గది టోబియాకు ఏర్పాటు చేశారు. అది నెహెమ్యా లేనప్పుడు జరిగింది. A strong leader in his absence, ఆయన లేనప్పుడు జరిగింది. ఆయన వచ్చినప్పుడు ఏం చేశాడో తెలుసా? నోటీస్ ఇచ్చి నీ సామాను ఇన్ని గంటల్లోగా ఖాళీ చేయాలా? లా, మొత్తం అవతల పారవేశాడు. tobiya సామాను మొత్తం అవతల పారవేసి గదులన్నీ శుభ్రం చేసి, మీరు ఎందుకయ్యా లేవీయులు ఎందుకు పారిపోయారు, మీరెందుకు వారికి పదార్థాలు ఇవ్వలేదు, టోబియాకి ఎందుకు గది ఏర్పాటు చేశారు, మీరంతా తప్పు చేశారు, అన్నీ నేను క్రమపరచి వెళ్ళిపోతే మళ్ళీ అన్ని అవకతవకలు చేశారు అని వాటన్నిటినీ ఆయన చక్కగా క్రమపరిచాడు.
శుభ్రము చేయుడని ఆజ్ఞాపించి
అన్య వివాహాల విషయంలో చాలా ప్రత్యేకమైన అడుగు వేశాడు, ఆయన స్టెప్ తీసుకున్నాడు. 13వ అధ్యాయం 28 చూడండి.
ప్రధాన యాజకుడు ఎల్యాషీబు కుమారుడైన యెయోయాదా కుమారులలో ఒకడు హోరోనీయుడైన సన్బల్లటునకు అల్లుడాయెను.
చూసారా? ఎల్యాషీబు కుమారుడు సన్బల్లటు కలుడు అంట. ఒకడేమో సన్బల్లటు కలుడు అయ్యాడు, ఒకడు tobiya నలుడిగా చేసుకున్నాడు, ఇంకొకడు టోబియాతో బంధుత్వం కలుగు చేసుకున్నాడు. అంటే ఎంత బలమైన ప్రాకారం కట్టినా ఈ సంబంధాలు సాగిపోతాయి. ఈ సహవాసానికి ఆటంకం ఏమి లేదు. ఏ సహవాసం? mishritha సహవాసం. మన సహవాసం విషయం, మన సాంగత్యాల విషయం, మన వివాహాల విషయం, మన సంబంధాల విషయం జాగ్రత్త కలిగి ఉందాం. I'm not trying to criticize anyone. ఆత్మ పరిశీలన చేసుకుందాం, మనం కట్టుకుందాం. ఎంత కట్టినా, ఎంత ప్రయాసపడినా వివాహాల విషయంలో దెబ్బతింటే, వివాహ విషయంలో thappatadugulu వేస్తే సహవాసానికి, సంఘానికి గొప్ప నష్టం కలుగుతుంది. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం.